ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. అంటే నాకు యోహాను ఆ భక్తుడు గుర్తొస్తున్నాడు చూడండి. యేసు ప్రభు రొమ్మును ఆనుకొని నా యోహాను కదా. మనం కూర్చుంటుంటే నాకు ముగ్గురు బిడ్డలు, అప్పుడప్పుడు నేను సోఫాలో కూర్చో ఉంటే నా కుమారుడు జోసెఫ్ వచ్చి ఇలా నా మీద ఆనుకుంటూ ఉంటాడు, లేకపోతే నా కుమార్తెలు వచ్చి నా మీద ఆనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక ధైర్యము, ఒక ధైర్యం. ఎందుకు ఇంకో మాట చెప్తాను, లోతైన సత్యం. ఎందుకో ధైర్యము? ఎవరి మీద అంటే వాళ్ళ మీద ఆనుకోలేరు వాళ్ళు, నా మీద ఆనుకోగలుగుతారు. ఎందుకంటే నేను తండ్రిని కాబట్టి, నా రక్తము పంచుకొని వారు పుట్టారు కాబట్టి వారికున్న స్వాతంత్ర్యము, వారికున్న నమ్మకము, వారికున్న ఫ్రీడమ్. అడుగుతున్నాను ఈరోజు, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావా? యేసు ప్రభువుని నమ్మగలిగిన, యేసు ప్రభువు మీద ఆనుకోగలిగిన ధైర్యము, ఆనుకోగలిగిన నమ్మకము, స్వాతంత్రము నీకున్నదా? అందుకే అమ్మా ప్రియతమ్ముడు, అందుకే మన జీవితాల్లో శాంతి సమాధానం లేదు. ఏదో తాత్కాలిక భక్తి, పై పై భక్తి, పై పై ప్రార్థనలు, పై పై దేవుని వాక్యం చదువుతాం, పై పైన గుడికి వెళ్ళాలి కాబట్టి ఆరాధన, అంతేగాని అంతరంగంలో నుంచి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభుని ఏ రీతిగా ప్రేమించాలి అనగా పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ప్రభు వారిని సేవించాలి. You should love the Lord with all your heart, with all your soul and all your mind. Not a superficial you know worship, not a superficial bhakti, not a superficial worship. You have to love the Lord from the depth of your hearts, then you will have peace in your life. అనగా నీ జీవితంలో ఎప్పుడు శాంతి ఉంటుంది అనగా ఎప్పుడైతే దేవుని అంతరంగంలో నుంచి పూర్ణ హృదయంతో, విత్ ఆల్ your being, ఆ పూర్ణ హృదయంతో, పూర్ణ శాంతి, పూర్ణ మనసుతో ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తావో అప్పుడు శాంతి. శాంతి నీ జీవితంలో ఉండాలి అనగా నీకు కావలసినది ఏంటి? శాంతికి రిక్వైర్మెంట్, శాంతికి requirement, requirement for peace, requirement. నీ జీవితంలో శాంతి కావాలి అనగా నీకు ఏం కావాలి అనగా అనేక సార్లు దేవుని శాంతిని నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాలి అనగా we need to have a steadfast mind. First మన మనస్సు స్థిరంగా ఉండాలి, మన మనస్సు స్థిరంగా ఉండాలి. మన మనస్సు స్థిరంగా లేకుండా శాంతి మన జీవితంలో ఉండటానికి ఆస్కారం లేదు. అందుకనే హిబ్రీ పత్రిక భక్తుడు అన్నాడు చూడండి, హిబ్రీకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, హిబ్రీకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, రిక్వైర్మెంట్ ఆఫ్ పీస్. మన జీవితంలో శాంతి సమాధానము ఉండాలి అనగా, నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలి అనగా, నీ నిజ జీవితంలో శాంతి కావాలి అనగా మన మనస్సు నిలకడగా ఉండాలి. మన మనస్సు ఎక్కడ ఉండాలి? మన మనసు ఎక్కడ ఉండాలి? హిబ్రీ పత్రికలో చూడండి, హిబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుపెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూడాలి. మొట్టమొదటిగా నీ జీవితంలో శాంతి కావాలి అనగా నువ్వు చేసిన ప్రతి భారమును, నెంబర్ వన్ అక్కడ అండర్లైన్ చేసుకోవాలి, ప్రతి భారమును.
ఏదైతే నువ్వు భారం మోస్తున్నావో, ఏ భారమైతే నువ్వు మోస్తూ వచ్చావో, ఇన్ని సంవత్సరాలు ఈ గడియ వరకు, ఈ కార్యక్రమం వింటున్న గడియ వరకు ఏ భారమైతే మోస్తున్నావో, సిలువుగా చిక్కులు పెట్టు పాపములు. అంటే పాపములు అంటే ఏదో పెద్ద పెద్ద పాపాలే అని అనుకుంటారు అనేక సార్లు. ఇక్కడ ఇక్కడ రాయబడిన మాట, మనము కూడా ప్రతి భారమును, ఏ భారం మోస్తున్నాం. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు శాంతినిచ్చేదను. మనశ్శాంతి. నీ భారమును దేవునికి ఇచ్చినట్లయితే నీకు మనశ్శాంతి కలుగుతుంది.